మీరు ఒక మనుషుల్ని, చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించకుండా, వాళ్ళకి శిక్షలు వేయించకుండా ఈరోజు మీరు వాళ్ళని వాటర్ ఎన్కౌంటర్లో చంపేసి పడేసేటువంటి విధానం పట్ల ఖచ్చితంగా ఒక ఖచ్చితంగా రేపు న్యాయ విచారణ జరుగుద్ది. కంగారు ఏమి లేదు, గిర్రని కాలం తిరిగి వచ్చిద్ది. సుబ్బారావు వాళ్ళ కూతురు వస్తుంది, home minister Anitha, D G P, S P వీళ్ళందరూ కలిసి మా నాన్న చంపేస్తారని ఒక కంప్లైంట్ పెడుతుంది. రెండు నిమిషాల్లో ముద్దాయి అయిపోతావమ్మా, నువ్వేం కంగారేం లేదు. నిన్న జరిగింది కూడా వాటర్ ఎన్కౌంటర్ మీద విచారణ జరగదు, ప్రభుత్వంలో మీరే ఉంటారనుకుంటే ఎట్లా? విశాఖపట్నం సెంట్రల్ జైల్లో అధికారికంగా పరామర్శించిన మీరు అదే విశాఖపట్నం సెంట్రల్ జైల్లో చెప్పుకుడు తినే రోజు ఒకరోజు వస్తుంది. హెరిటేజ్ ఫుడ్కి, హెరిటేజ్ సంస్థలకి సీఈఓగా పనిచేసే మీకు లా అండ్ ఆర్డర్ ఎట్లా? What you are concern with respect of the heritage? నేను అడుగుతున్నా, హెరిటేజ్ సంస్థలకు సంబంధించి నువ్వేమైనా సీఈఓవా? అచ్చెన్నాయుడు ఏమైనా సీఈఓనా, సిఎఫ్ఓనా, చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసరా? అచ్చెన్నాయుడుని హెరిటేజ్ని డిఫెండ్ చేయాల్సిన అవసరం మీకేంటుంది? డిఫెండ్ చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తాడు, డిఫెండ్ చేస్తే నారా లోకేష్ చేస్తాడు. వాళ్ళ సంస్థలు కాబట్టి వాళ్ళ మిసెస్ దానికి, చంద్రబాబు నాయుడు గారి మిసెస్ దాంట్లో ఆమె ఆమె దాంట్లో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గానో లేకపోతే ఆ సంస్థను హోల్డ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారు. What your మా how the ministers are concern? ప్రజాభిష్టాన్ని గాలికి వదిలేసి మీరు హెరిటేజ్ సంస్థల్ని, హెరిటేజ్ సంస్థ గొప్పల్ని, హెరిటేజ్ సంస్థ ప్రొడక్ట్స్ని మీరు సేల్స్ ఉమెన్స్, సేల్స్ మెన్స్ లాగా ప్రొడక్షన్ చేయటానికి, సేల్ చేయటానికి మీరు మార్కెటింగ్ కమిటీ ఏమన్నా హెడ్గా ఉన్నారా, సీఈఓగా ఉన్నారా, సిఎఫ్ఓగా ఉన్నారా? ఏం పని అయ్యా మీ మినిస్టర్లకి హెరిటేజ్ సంస్థని నెత్తిన పెట్టుకోవటానికి? అధికారికంగా ఒక హోమ్ మినిస్టర్కి ఏం సంబంధం హెరిటేజ్కి సంబంధించి? హెరిటేజ్ లింకులు ఉంటాయా, ఇంకోటి ఉంటాయా, వాళ్ళు చూసుకుంటారు. లా అండ్ ఆర్డర్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అయ్యా మీరు, వ్యవసాయం మీద కాన్సన్ట్రేట్ చేయండి మీరు. విద్యాశాఖ, వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి కాన్సన్ట్రేట్ చేయవా? హెరిటేజ్ మీద నువ్వెందుకు గుండెలు బాదుకొని ఆ అసెంబ్లీలో గుండె నొప్పి వచ్చి పోతాయో అనిపించింది నాకు నీ ఆవేశం చూస్తే. ఎందుకు అంత ఆవేశం మనకి? హెరిటేజ్ సంస్థనంటే హెరిటేజ్ సంస్థ మీద ఎలిగేషన్ అంటే మీరు చేస్తేనేమో సంసారం, ఎదుటోడు చేస్తేనేమో వ్యభిచారం. గత సంవత్సరంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అప్పులు అని పూర్తి స్థాయి అప్పులు మొత్తాన్ని ఓ పొద్దున్న లెగిస్తే అప్పులు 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 చెప్పి నిన్న అసెంబ్లీలో మూడు లక్షల తొంభై వేల కోట్లను ప్రకటించారే. మరి దీన్ని ఏమంటారు నాయన? సంసారం అంటామా, వ్యభిచారం అంటామా? దీన్ని ఏమంటాము? మనం చేస్తేనేమో అబద్ధమా? వంద కోట్ల రూపాయలకి కేసు ఎత్తారా? మరి మీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వేల కోట్ల, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు కేసులు వేయాలి మీ మీద? ఎన్ని లక్షల కోట్ల రూపాయలు కేసులు వేయాలి?
ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది. ఇప్పుడేమన్నా సింగపూర్ అయిపోయిందా ఆంధ్రప్రదేశ్? సింగ ఇప్పుడు శ్రీలంక అమ్మ మొగుడు అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఈ ఇరవై నెలల కాలంలో మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి సింగపూర్ అమ్మ మొగుడు అవుతుందయా ఇప్పుడు. దీని మీద డిబేట్లు పెట్టరే, దీని మీద చర్చలు పెట్టరే, దీని మీద మాట్లాడరే. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయినాడు ఈ రాష్ట్రానికి అని చెప్పేసి మొన్న కూడా హోమ్ మినిస్టర్ అంటుంది. బుద్ధి జ్ఞానం ఏమైనా చదువుకున్న సంస్కారం ఏవైనా ఉందా మీకు అసలు? మీరు మాట్లాడితే తప్పు, మీరు మాట్లాడిందంతా ఒప్పు, మీ మీడియా రాసిందంతా కరెక్టు. ఎదుటి వాళ్ళు ఎవరైనా మాట్లాడితే వంద కోట్లకు పరువు నష్టం దావా? హెరిటేజ్ మీద ఎవడైనా ఒక చిన్న మాట మాట్లాడితే మంత్రులు one by one one by one one by one ఆ హాల్ టికెట్ తీసుకోవడానికి పిల్లలు లైన్లో నుంచున్నట్టుగా అందరూ వచ్చి హాల్ టికెట్లు తీసుకున్నట్టుగా ఎగ్జామ్ రాయటానికి అందరూ వచ్చి హెరిటేజ్ స్లిప్పులు తీసుకొని వెళ్ళిపోయి ఓ ఎవడికి వాడిచ్చినట్టు స్లిప్పుల గురించి మాట్లాడుతున్నారు. What way Andhra Pradesh government is concerned in respect of heritage? మీరు రాష్ట్ర ప్రజల నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, రాష్ట్ర ప్రజలకి ఓట్లేసిన ప్రజాప్రతినిధులుగా మీరు ప్రజా సమస్యల గురించి మాట్లాడగాని హెరిటేజ్ సమస్యల గురించి, హెరిటేజ్ రిప్యుటేషన్ గురించి, హెరిటేజ్లో ప్రొడక్ట్స్ గురించి, హెరిటేజ్లో జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రొడక్షన్ గురించి మీకేంటి సంబంధం అంటున్నా నేను. వెళ్ళిపోయి హెరిటేజ్లో ఉద్యోగాల్లో జాయిన్ అవ్వండి, ఉద్యోగాలు మినిస్టర్లు ఉద్యోగాలు మానేసి. ఓ పక్క వాటర్ ఎన్కౌంటర్లు, ఇంకో పక్కేమో హెరిటేజ్ ప్ర హెరిటేజ్కి ప్రమోషన్లు. మీ ఉద్యోగాలు బాగున్నాయి అందరికంటే, మినిస్టర్లు ఉద్యోగాలు పక్కన పడేసి ఈ ఈ ఈ ఈ వ్యాపారం బాగుంది అందరికీ. రాష్ట్ర ప్రభుత్వం లడ్డు మీద లేపి తన్నించుకోవటమేలా? అడిదిరిగి ఇటు తిరిగి ఆ లడ్డు ల్యాండ్ వచ్చి తిరుమల లడ్డు వచ్చి హెరిటేజ్లో ఆగటమేలా? మూడు వందల ఐదు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల పాతిక రూపాయలకి హెరిటేజ్ వాల్యూ పడిపోవటమేలా? ఒక్క ఈ ఈ ఈ నాలుగైదు రోజుల్లో ఐదు వేల కోట్ల రూపాయలు నష్టం రావటమేలా? అయ్యో అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టుకు పరిగెత్తటం ఎలా? ఢిల్లీ హైకోర్టు నుంచి వంద కోట్ల రూపాయలకి డబ్బులు కట్టి ఫీజు కట్టి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవటం ఎలా? ఎందుకు వచ్చిన గోల ఇదంతా? దారిన పోయే ఎదురు పడుకున్న గుర్రాన్ని లేపి ఎగ్గిరి తన్నించుకున్నట్టుంది చంద్రబాబు నాయుడు గారి వ్యవహారం. ఎందుకు పడుకుంది గుర్రం, దాన్ని నిద్రపోని, అది లేచుద్ది ఎప్పుడో సందర్భంలో. ఎగిరి తన్నించుకుంటివి, పో నిన్ను తన్నించుకున్నది కాక ఇంట్లో వాళ్ళందరినీ కూడా తన్నిస్తుంటివి. నేను చెప్పా ముందే, లడ్డు వ్యవహారం కెలకొద్దు సార్, మీకు నష్టం అని. ఇప్పుడు ఏమైంది? పిసుక్కుంటా కూర్చున్నారు అందరూ, మాట్లాడలేరు. ఎటు మాట్లాడితే తీరుకొచ్చి హెరిటేజ్లో పడింది. చరిత్రలో నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు సార్. భువనేశ్వరి మేడం గారి వీడియో చూసి.